జై బోలో గణేష్ మహారాజ్ కి. అన్న రేపు వినాయకుని పండుగ వస్తుంది, నాకు ఒక డౌట్ ఉందన్న.
ఓకే చెప్పనా?
ఆ బుక్కులు అయితే దనక కొట్టించురు.
ఓకే,
ఆ ఈ ఓచర్ రాసుకుంటా మరి దేవునికి పోతాయా, జేబులో పెట్టుకుంటారా?
అదే డౌట్ ఉంది నాకు కూడా, అదే డౌట్ ఉంది.
ఆ జరా జేబులోనైతే పెట్టుకోకూరు కానీ దేవునికి అయితే పూజ చేయర్రి.
పూజ చేయర్రి, తాగకుర్రి,
తక్కువ తక్కువ తాగు తక్కువ తాగుర్రి, ఎక్కువ పూజ చేయర్రి. తాగేది ఉంటే మీ సొమ్ములతో మీరే తాగుర్రి. చందాల పేరు మీద వసూలు చేసుకుంటా తినకుర్రా బాపు నాయనా. అందరికి వెయ్యి కోట్ల దండాలు.
గణపతి పండుగ దాకా
గణపతి పండుగకు కోట్ల కోట్లు ఖర్చు అవుతున్నాయి కానీ ఆ చందాల పేరు చెప్పుకొని బుక్కులు బనాయించుకొని ఓచర్లు బనాయించుకుంటా తినకుర్రి, దేవుని పైసలు తినకుర్రి. నిమజ్జనం అయిపోయినాక దావతులు పెట్టుకోకుర్రి ఆ పైసలతోని, మంచిది కాదు. అర్థమైందా? ఏమంటావు అన్నా?
మంచి పూజ చేయర్రి, మంచిగా ఉండుర్రి. వైర్లతోని దూరము, డీజేతోని దూరము. హార్ట్ హార్ట్ ప్రాబ్లం ఉంటుంది.
డీజిల్ లేవు, డీజిల్ లేవు, ఏది లేదు, అది లేదు. కానీ మీ పైసలు మీరు సావురి బతుకురు కానీ ఎట్లయితే అట్లయితే కానీ దేవుని పైసలు అయితే తినకుర్రి జరా పైలం. అన్న నిజం చెప్పన్నా, ఓచర్లు బనాయించుకుంటే జేబులో పెట్టుకుంటారా, పూజ చేస్తారా?
ఓకే, అదే ఉందన్న, పూజ చేయాలి, పూజ చేయాలి.
మరి అదే మరి ఇక మేము కూడా రూమ్కి వచ్చినాం, మేము కూడా విగ్రహం తీసుకొచ్చి ఒక.